Hello everyone, welcome to BhanuVlogs. ఇంట్లో చేసుకునే రొటీన్ దోశ కాకుండా ఒక్కసారి ఇలా Ragi dosa ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది, అలాగే హెల్త్కి కూడా మంచిది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను టూ గ్లాసెస్ రాగులు తీసుకున్నాను. టూ కప్స్ రాగులు అయితే వన్ కప్ మినపగుండ్లు తీసుకోవాలి. రాగులు వచ్చేసరికి ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టుకోవాలి. మినపగుండ్లు టూ టు త్రీ అవర్స్ సరిపోతుంది. మినపగుండ్లు అయినా యూస్ చేయొచ్చు, మినపప్పు అయినా యూస్ చేయొచ్చు మీరు. అలాగే ఇవి ఎయిట్ టు టెన్ అవర్స్ నానిన తర్వాత రాగులు వాటిని నీట్గా వాష్ చేసుకోవాలి. అవి కూడా ఎక్కువ సార్లు చేసుకోవాలి, ఎందుకంటే దానిలో డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక six to eight times wash చేసుకోండి. అలా వాష్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ రాగులు వేసుకోవాలి. ఎందుకంటే రాగులు చిన్నగా ఉంటాయి కదా, అవి కూడా వేస్తే అంత మెత్తగా మెదగవు. సో ఫస్ట్ రాగులు వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ కొంచెం వాటర్ వేసుకొని పల్సిస్తే అవి మెత్తగా అవుతుంది. అవి ఆ తర్వాత మీరు దానిలో మినపగుండ్లు కూడా యాడ్ చేసుకోండి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది పిండి అనేది ఎంత మెత్తగా ఉందనేది. వాటర్ వేసుకొని మీరు మెత్తగా పట్టుకోండి. ఆ తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసేసుకోండి. ఇలాగే మిగిలిన రాగుల్ని మినపగుండ్లు కూడా మిక్సీ పట్టుకోండి. అలా పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకున్నారు కదా, అదంతా ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే మీరు ఒక కొంచెం హై క్వాంటిటీ లో క్వాంటిటీ వేస్తారు కదా, ఒకసారి అలా మొత్తం పిండిని మిక్స్ చేసేసుకొని నైట్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది కావాలంటే ఇన్స్టెంట్గా మార్నింగ్ కూడా వేసుకోవచ్చు, నైట్ నానబెట్టుకొని మార్నింగ్. కాకపోతే టేస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది, అంతగా ఉండదు. సో మీరు ఇలా ఫర్మెంట్ చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుండేది. పిండి చూసారా ఎంత బాగా పొంగిందనేది, మీకు ఈజీగా ఫర్మెంట్ అయిందని నాకు తెలుస్తుంది. సో ఇంకా మీకు కావాలనుకున్న పిండిని ఒక బౌల్లో తీసేసుకొని దానిలో సాల్ట్ వాటర్ వేసుకొని Dosa batter కన్నా కొంచెం పల్చగా వేసుకోండి. అలా అయితే కనుక దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. సో ఇంకా పెనం పెట్టుకొని దాని మీద ఈ Dosa batter వేసుకుంటే దోశ అనేది చాలా బాగా వస్తుందండి. మీకు వీడియోలో క్లియర్గా తెలుస్తుంది దోశ అనేది ఎంత బాగా వస్తుంది అనేది. సో ఇంకా అవి ఇలా కా ఆయిల్ వేసుకొని కాల్ చేసుకొని సరిపోతుంది. ఈ రాగి దోశలు అనేవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఎప్పుడు తినని వాళ్ళకి ఒకసారి పెట్టి చూడండి, నెక్స్ట్ టైం నుంచి ఇది కంపల్సరీగా Ragi dosa కావాలి అని అడుగుతారు. ఇంత సింపుల్ ప్రాసెస్ కదా. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి Recipe ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.